హలో హాయ్ అందరికీ, welcome back to our channel. ఇవాళ మనం మాట్లాడుకునేది వచ్చేసి క్యాప్టెన్సీ కంటెండర్స్ ఎవరెవరు అయ్యారు, అసలు డబ్బులు ఎవరి దగ్గర ఎక్కువ ఉన్నాయి, ఇంద్రజిత్ కామజిత్ వల్ల ఎవరు బెనిఫిట్ పొందారు అనే దాని గురించి, ఫైనల్గా కెప్టెన్ ఎవరు అయ్యారు అనేది కూడా మనం రివీల్ చేసినాం. సో ఈ ప్రాసెస్లో ఏం జరిగింది అసలు అనేది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. సో మాట్లాడుకోబోయే ముందు ముందుగా please do subscribe my channel, please subscribe చేసుకోవడం మర్చిపోకండి. చలో ఇప్పుడు టాపిక్ వచ్చేసి ఇంద్రజిత్ కామిజిత్ నేను ఎపిసోడ్లో చూసినట్టయితే వాళ్ళిద్దరు వచ్చినప్పుడు తనూజ సంజన గారిని పట్టించడం వల్ల తను డైరెక్ట్ కంటెండర్ అయిపోయింది. ఇంకా రీతు వచ్చేసి మాధురి గారించి గురించి క్లూ ఇవ్వడం ద్వారా తను కూడా డైరెక్ట్ కంటెండర్ అయింది. ఇంకా వీళ్ళ ఇద్దరు తర్వాత ఎవరి దగ్గర అయితే అమౌంట్ ఎక్కువ ఉందనేది అందరి అమౌంట్స్ తీసుకున్న తర్వాత టాప్ ఫోర్లోంచి దివ్య, కళ్యాణ్, ఇమాన్యుయల్ అండ్ నిఖిల్ వీళ్ళు వీళ్ళతో పాటు వీళ్ళు ఫోర్ మెంబర్స్ కంటెండర్ అయ్యారు. అంటే రీతు తనుజతో కలిపి మొత్తం సిక్స్ మెంబర్స్. ఒక హ్యాట్ ఇచ్చి దాన్ని పట్టుకోవడం అట్లా ఛాన్సెస్ వచ్చినప్పుడు ఇమాన్యుయల్కి ఎక్కువ ఛాన్సెస్ రావడం జరిగింది. తన హ్యాట్ ఇచ్చిన వాళ్ళు ఎలిమినేట్ చేయడం ప్రాసెస్లో ఫైనల్గా తనుజ ఇమాన్యుయల్ ఉండడంలో తను లాస్ట్ క్యాప్ కూడా సంజనాకి ఇచ్చిండు ఇమాన్యుయల్. అట్లా ఫైనల్గా ఇమాన్యుయల్ కెప్టెన్ అయ్యిండు. ఓకే, కెప్టెన్ అయ్యిండు. ఇక్కడ వరకు పక్కన పెడితే ఫస్ట్ వీళ్ళిద్దరు డైరెక్ట్ కంటెండర్స్ అయ్యారు, రీతు అండ్ తనుజ. నెక్స్ట్ రీతు నేను ఆల్రెడీ కంటెండర్ అవుతా అన్న మైండ్ సెట్లో తన దగ్గర ఉన్న అమౌంట్ ఏంటి, కొంచెం డిమాండ్ పవన్కి ఇచ్చింది, ఒక హండ్రెడ్ రూపీస్ ఇమాన్యుయల్కి, కొంచెం సాయి శ్రీనివాస్కి తను షేర్ చేసుకుంది. ఇంకా తనుజ వచ్చి ఎవరెవరికి అవసరం ఉన్నాయో తనుజ తన అమౌంట్ అంతా ఇమాన్యుయల్కి, ఇంకా కొంతమందికి తను కూడా షేర్ చేసుకోవడం జరిగింది. ఈ ప్రాసెస్లో ఇంక ఇక్కడ రీతుకి పవన్కి ఒక జరిగిందనమాట. అంటే తను షేర్ చేసే అమౌంట్ ఏదైనా మొత్తం ఒకరికి ఇచ్చేస్తే నేను డైరెక్ట్ కంటెండర్ని అయి నేను కూడా కంటెండర్ని అవుతుంటే వాళ్ళకి వాళ్ళకి షేర్ చేయడం వల్ల నేను కంటెండర్ అవ్వలేకపోయినా అని చెప్పేసి పవన్ పాయింట్. రీతి ఏంటి, నేను షేర్ చేసిన సరే మొద ఇంకా కొంచెం ఇవ్వని అడగాల్సింది లేదా మొత్తం ఇవ్వని అడగాల్సింది, నువ్వేం అడగకుండా ఫీల్ అయినావు అని చెప్పేసి ఈమె వర్షన్లో ఈమె ఎక్స్ప్లెయిన్ చేసుకుంది. తర్వాత ఈ కంటెండర్స్ అయ్యే దగ్గరే మళ్ళీ రీతుకి మా మాధురి గారికి మళ్ళీ క్లాషెస్ జరిగినాయి. నువ్వు ఈ టీంలో ఆడినావు కదా, ఈ టీంలో వాళ్ళకి షేర్ చేయాలి కదా, నువ్వు పవన్కి ఎట్లా ఇస్తావు అని చెప్పేసి మాధురి గారి పాయింట్. నువ్వు ఫస్ట్ నుంచి ఇవ్వను ఇవ్వనని చెప్పినావు, ఇప్పుడు ఇలా ఇచ్చినావు అని చెప్పేసి తను అడిగితే రీతు వర్షన్ ఏంటి, నేను కంటెండర్ అవ్వకుండా నా డబ్బులంతా మీరు పవన్కి ఇస్తావు పవన్కి ఇస్తారు అంటే నేను అట్లా ఎట్లా ఇస్తాను నేను కాకుండా తనకి అని చెప్పిన. నేను ఆల్రెడీ కంటెండర్ అవుతా అని నాకు వచ్చిన తర్వాత నా నెక్స్ట్ ప్రయారిటీ వా వాడే కాబట్టి వానికి ఇచ్చిన అని చెప్పేసి రీతు చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా తనుజ, తనుజకి జరిగింది చూడండి. అంటే తను బ్యాడ్జ్ వచ్చిన తర్వాత ఇమాన్యుయల్ సపోర్ట్ చేసిన తర్వాత చాలాసేపటి తర్వాత తనకి బీపీ లో అయ్యి ఇట్లనో తను కింద పడిపోయింది అనమాట. తను అప్పటికి తను బ్రీత్ తీసుకుంటుంటేనే డాక్టర్ డాక్టర్ అని కూడా చెప్పడం జరిగింది. తనని ఇమీడియట్గా డాక్టర్ తీసుకెళ్ళాడు. దీన్ని కొన్ని పేజెస్ ఎట్లా పోర్ట్రే చేస్తున్నాయి అంటే సీరియల్ యాక్టర్ యాక్టింగ్ స్టార్ట్ చేసింది, తన యాక్టింగ్ చేయడం ఏంది ప్ర ఉత్తమ నటి అవార్డు ఇవ్వాలి అట్లా ఒక బ్యాడ్జ్ వచ్చిన తర్వాత తనకు బ్యాడ్జ్ పెట్టిన తర్వాత చాలాసేపు సపోర్ట్ చేసిన తర్వాత తను కింద పడిపోయింది. సార్ తనకి టూ డేస్ నుంచి హెల్త్ బాగాలేదు అందరికీ తెలుసు అనే విషయము లైవ్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. ఈవెన్ బయట నుంచి వచ్చిన మాధురి గారు కూడా తనుజ గురించి నెగిటివ్గానే వచ్చింది, ఆయేషా కూడా నెగిటివ్గానే వచ్చింది. వాళ్ళు వెళ్ళేటప్పుడు తనకి పాజిటివ్గానే మాట్లాడారు. ఇదైతే అంటే ద బయట నుంచి చూడడం కంటే వాళ్ళ దగ్గరుంటే ఒక పర్సన్ అనేది ఎట్లా అర్థమవుతుంది అనేది వాళ్ళ వర్షన్. మాధురి గారు కూడా చాలా నెగిటివ్గా ఉన్నారు, కానీ ఇప్పుడు సెటిల్ డౌన్ అయ్యి అందరినీ మేనేజ్ చేసుకుంటూ చాలా బాగా అందరితోటి చాలా కలిసి ఉండి ఏ టీంలో ఉంటే ఆ టీంకి మంచి సపోర్ట్ ఇవ్వడము, అందరినీ బ్యాలెన్స్ చేయడం ఫుడ్ విషయంలో కానీ టాస్క్ల విషయంలో కానీ మాధురి గారు అయితే చాలా చేంజ్ అయ్యారనమాట. ఫస్ట్ వీక్కి సెకండ్ వీక్కి మాధురి గారు అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలే ఈమె నుంచి ఇంత మార్పుని. ఈవెన్ దో రమ్య అయినా కూడా తను ఫస్ట్ వీక్ నుంచి ఈ వీక్కి తను కూడా బాగా చేంజ్ అయింది అనిపించింది. తనుజ మీద ఎంత నెగిటివిటీ అవసరం లేదండి, తన గేమ్ ఏదో తను అంటే టూ టైమ్స్ నువ్వా నేనా అనే కంటెండర్ అనే స్టేజ్లోకి తను వెళ్ళినప్పుడు తను తీసుకోవడానికి కొంచెం ఇబ్బందిగానే ఉండొచ్చు, ఆమె తీసుకోలేకపోయి పడిపోయి ఉండొచ్చు, దానికి అంత నెగిటివిటీ అవసరం లేదు. Thank you so much. మీకు కూడా ఇదే అనిపిస్తే కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.